Hello friends, welcome back to We Support Creators YouTube channel. Friends, ఈ వీడియోలో మన టాపిక్ ఏంటనంటే YouTube కొన్ని సంవత్సరాల నుండి వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లో నెంబర్ వన్గా అయితే ఉంది. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే చాలు YouTube ఓపెన్ చేసి వాళ్ళకు నచ్చిన కంటెంట్ అనేది చూస్తూ ఉంటారు. అలాగే కొంతమందికి వీడియోస్ చేయాలనిపించిన వాళ్ళు ఎలాంటి వీడియోస్ చేయాలన్నా కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉండేవారు. అయితే ఇంతవరకు దీనికి కాంపిటీషన్ అనేది లేదు మన భారతదేశంలో, అలాగే వేరే కంట్రీస్లో ఉన్నా కూడా ఏది కూడా YouTube అంతా సక్సెస్ అనేది ఏది లేదు. దీనంత సక్సెస్ రేట్ దేనికి కూడా లేదు. అలాగే దీంట్లో చూసే అంతమంది, దీన్ని వాడే అంతమంది దేన్ని కూడా వాడట్లేరు. ఇప్పుడు దీనికి కాంపిటీటర్గా ఒక పెద్ద సంస్థ అయితే రాబోతుంది. మీకు తెలిసిందే కదా, ట్విట్టర్ ఎక్స్. ఈ ఎక్స్ అనేది దీనికి కాంపిటేటర్గా రాబోతుంది. దీని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోను ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందు తెలుసుకోవాలి అనుకుంటే. టాపిక్లో వెళ్ళినట్లయితే యూట్యూబ్కి కాంపిటేటర్గా ఇప్పుడు ఏదైనా మనకు కనిపిస్తుంది అని అంటే ఫేస్బుక్ అయితే కనిపిస్తుంది. కొద్దిగా గొప్ప అయితే మనకు ఫేస్బుక్లో కూడా కొంతమంది వీడియోస్ చూసే వాళ్ళు అయితే ఉంటారు. కానీ పూర్తిగా మనం ఫేస్బుక్ YouTube కాంపిటీటర్ అంటే కాదు. ఎందుకనంటే యూట్యూబ్లో మనం ఏది కావాలంటే అది సెర్చ్ చేసుకుంటాం, ఏది కావాలంటే దాని మీద వీడియోస్ చూస్తాం. ఎడ్యుకేషనా లేకుంటే కుకింగా లేకుంటే ఏది కావాలంటే నీకు దానికి రిలేటెడ్ వీడియోస్ నువ్వు కొట్టగానే సెర్చ్ చేయగానే ఇక్కడ ఆల్గోరిథం అనేది మనకు చూపించడం జరుగుతుంది. బట్ ఫేస్బుక్లో అలా ఉంటుందా? నువ్వు ఏది సెర్చ్ చేస్తే ఏది వస్తుందో తెలియదు. అలాగే మనం ఒకటి సెర్చ్ చేస్తే అకౌంట్ చూపిస్తుంది, కొన్నిసార్లు సజెషన్ చూపిస్తుంది, ఏది పడితే అది రావడం జరుగుతుంది. వీడియోస్ ఒకవేళ యూట్యూబ్లో వీడియోస్ చూడడం అలవాటు పడ్డవారు ఫేస్బుక్లో వీడియోస్ చూడాలంటే చూడలేరు కూడా. ఇది సింపుల్, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అనేది అంత చెత్తగా ఉంటుంది. అయితే ఇక్కడ మనకు ఫేస్బుక్ అయితే కాంపిటీటర్ కాదు, కానీ ఎక్స్ మనకు ట్విట్టర్ మీ అందరికీ తెలిసిందే. ట్విట్టర్ అంటే ఎవరిది? ఎలోన్ మస్క్ది. అంటే ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడు ఎలాన్ మస్క్. ఎప్పుడైతే దాన్ని పర్చేస్ చేశాడో దాని పేరు ట్విట్టర్ నుంచి ఎక్స్గా అయితే మార్చిండు. ఎక్స్గా మార్చిన తర్వాత వాళ్ళు కొత్త కొత్తగా చాలా రకాల ప్లాన్స్ అయితే వేసుకుంటూ వేసుకుంటూ ఈసారి నిన్ననే టూ త్రీ డేస్ బ్యాక్ అయితే ఒకటి వాళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది. మేము ఒక స్ట్రీమింగ్ యాప్ లాగా తీసుకొని రాబోతున్నాం, అది ఓన్లీ ఫర్ టీవీ. ఇప్పటివరకు అయితే వాళ్ళు చెప్తున్నారు ఓన్లీ ఫర్ టీవీ. వాళ్ళు తీసుకొని వస్తారట యాప్ని. అందులో మీరు వీడియోస్ సెర్చ్ చేసుకోవచ్చు, అలాగే ట్రెండింగ్ సెక్షన్ ఉంటుంది, ట్రెండింగ్ వీడియోస్ ఏం నడుస్తున్నాయి, అలాగే ఆల్గరిథం ప్రకారం మేము దాన్ని పూర్తిగా డిజైన్ చేయబోతున్నాం యాజ్ యాజ్ it ఈస్గా YouTube లాగానే ఆల్గరిథం ఏ విధంగా అయితే వర్క్ చేస్తుందో అదే విధంగా. అలాగే అందులో మనం ఏఐని కూడా ఇంక్లూడ్ చేయబోతున్నాం. ఇంకా చాలా రకాలుగా వీళ్ళు ఈ యాప్ని బిల్డ్ అయితే చేయబోతున్నారు. అలాగే వీళ్ళు ఒక డెమో చూపించడం జరిగింది. వీడియోని అది చూసినట్లయితే సేమ్ YouTube లాగానే మనకు కనిపిస్తుంది. మనం YouTube డెస్క్టాప్లో ఓపెన్ చేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it ఈజ్గా ఇది కూడా అలానే కనిపిస్తుంది కొన్ని చేంజెస్ తోటి.
ఇది రావడం ద్వారా ఏం జరుగుతుంది అని అంటే ఒక కాంపిటీటర్ అయితే తయారవుతుంది YouTube. అలా కాంపిటీటర్ తయారైతేనే మనకు మంచిది. ఎందుకనంటే YouTube ఇప్పుడు అడ్డు అదుపు లేకుండా ఎలా పడితే అలా దానికి నచ్చిన అప్డేట్స్ ఇస్తూ నచ్చినట్టు చేసుకుంటూ ఎర్నింగ్లో వాటిని వా దాని వాటా పెంచుకుంటూ మన వాటా తక్కువ చేస్తూ ఇలానే చాలా జరుగుతూ ఉన్నాయి. అలాగే చెప్పకుండా చేయకుండా కమ్యూనిటీ గైడ్లైన్స్ రాకుండా డిలీట్ చేయడం ఛానల్స్ని, అలాగే ఏ తప్పు చేయకపోయినా కూడా కరెక్ట్గా రీడ్ చేయకుండా ఛానల్ డిలీట్ అవ్వడం, రివ్యూకి వెళ్ళినా కూడా మళ్ళీ అలాంటి ఛానల్స్ రాకపోవడం, ఇవన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇలా కాంపిటీటర్ రావడం ద్వారా వాళ్ళు కూడా జాగ్రత్త పడుతూ ఉంటారు. మన దగ్గర ఉన్న వ్యూవర్స్, మన దగ్గర ఉన్న క్రియేటర్స్ వేరే దగ్గరికి వెళ్ళొద్దు, అలాగే వ్యూవర్స్ కూడా అక్కడికి వెళ్ళొద్దు అనుకుంటే మేము ఇంకా మంచిగా ఎక్స్పీరియన్స్ తయారు చేసుకోవాలి, అలాగే ఆడియన్స్ని పోగొట్టుకోవద్దు, క్రియేటర్స్ని పోవద్దు అని వీళ్ళందరూ మంచిగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ ఎన్ని ఎక్కువ అవకాశాలు ఉంటే అంతా మనకు క్రియేటర్స్కి మంచిది, అలాగే వ్యూవర్స్కి కూడా మంచిది. ఎవరికి ఎందులో నచ్చితే అందులో చూసే విధంగా అయితే ఉంటుంది. బట్ ఇది వచ్చిన తర్వాత చూస్తే తెలుస్తుంది. ఏదైనా కూడా ముందు మురిసిన నాట వెనక ఏడుస్తుంది. అందుకోసమే ఇది ఇప్పుడైతే అనౌన్స్ చేసింది. వస్తే ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడు వస్తుంది, ఇది మళ్ళీ వస్తే పేడా ఫ్రీయా? ఎందుకనంటే ఇప్పుడు ట్విట్టర్ ఫ్రీగా ఉన్నదాన్నే పేడ్ చేస్తున్నారు. మరి ఇది వస్తే ఫ్రీగా ఇస్తారా, లేకుంటే పేడ్ చేస్తారా, లేకుంటే యాడ్స్ ఇంక్లూడ్ చేస్తారా, లేకుంటే రెవెన్యూ ఒకవేళ యాడ్స్ ఇంక్లూడ్ చేసిన తర్వాత క్రియేటర్కి ఎంత శాతం వస్తుంది, అలాగే ఆడియో మన you Twitter ఎంత శాతం తీసుకుంటుంది, అలాగే అందరు క్రియేట్ చేయొచ్చా, లేకుంటే దానికి ఏమైనా క్రైటీరియా ఉంటుందా ఏంటి అనేది వాళ్ళు వచ్చిన తర్వాత పూర్తిగా లాంచ్ అయిన తర్వాత చెప్తేనే తెలుస్తుంది ఈ ట్విట్టర్ టీవీ అనేది. నెక్స్ట్ మన మొబైల్ అప్లికేషన్లో మొబైల్లో కూడా అలాంటిది ఏమైనా తీసుకొని వస్తారా స్పెషల్ యాప్, లేకపోతే ట్విట్టర్లోనే దాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తారా అనేది ఇంకా మనకు ముందు చూస్తే తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే ఉన్న సమాచారం ఇది, మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే YouTube రిలేటెడ్ ఖచ్చితంగా అడగండి. ఓకే, ఇదైతే జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం నేర్చుకొని తెలుసుకొని పెట్టుకోవాలి, అసలు మార్కెట్లో ఏం జరుగుతుంది యాజ్ ఏ క్రియేటర్గా నువ్వు కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే క్రియేటర్గా క్రియేటర్స్ గురించి ఏం కొత్తగా వస్తున్నాయని నువ్వు తెలుసుకోకుంటే నువ్వు వెనుకబడిపోయినట్లే. నిన్ను వెనుకబడకుండా నేను ముందుకు నడిపించడానికి మాత్రమే నాకు తక్కువ వ్యూస్ వస్తున్నాయి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అనేది ఇక్కడ ప్రాబ్లం కాదు, బట్ ముందుకు మీరు నడవాలన్న ఆశతో నేను వీడియోలు చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో నన్ను నేను అప్డేట్ చేసుకుంటాను, అందరికంటే ముందు మిమ్మల్ని అప్డేట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.